16వ ప్రశ్న. నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టుమనియు నన్ను బ్రతిమాలుకొనవద్దు అని ఎవరు ఎవరితో అన్నారు? ఆప్షన్ ఏ శారా రూతుతో, బి రూతు మారాతో, సి మారా నయోమితో, డి నయోమి ఓర్పాతో. Your time starts now. Answer is option B Ruth మారాతో. 17వ ప్రశ్న. నయోమి అనగా అర్థం? ఆప్షన్ ఏ మధురం, బి చేదు, సి సంతోషం, D Shanti. Your time starts now. Answer is option A మధురం. 18వ ప్రశ్న. తన అత్త అయిన నయోమిని ముద్దు పెట్టుకొనిన స్త్రీ ఎవరు? ఆప్షన్ ఏ ఓర్పా, బి రూతు, సి ఎలీమెలెకు, డి నయోమి స్నేహితురాలు. Your time starts now. Answer is option A Orpah. 19వ ప్రశ్న. పాత నిబంధనలో రూతు ఎన్నవ గ్రంథం? ఆప్షన్ ఏ 9, బి 7, సి 6, D 8. Your time starts now. Answer is option D 8. 20వ ప్రశ్న. బోయజు కుమారుని పేరు ఏమిటి? ఆప్షన్ ఏ యెష్షయి, బి సల్మాను, సి ఓబేదు, డి హెస్రోను. Your time starts now. Answer is option C Obed.
21వ ప్రశ్న, వీరిలో నయోమి కోడలు కానివారు ఎవరు? Ruth, Hannah, Orpah, Dinah. Option A Hannah Dinah, B Orpah Dinah, C Ruth Hannah, D Hannah Orpah. Your time starts now. Answer is option A Hannah Dinah. 22వ ప్రశ్న, ఆయన నీకు సంపూర్ణమైన బహుమానమిచ్చును అని ఎవరు ఎవరితో అన్నారు? ఆప్షన్ ఏ బోయజు రూతుతో, బి రూతు బోయజుతో, సి ప్రజలు బోయజుతో, డి బోయజు నయోమితో. Your time starts now. Answer is option B Ruth బోయజుతో. 23వ ప్రశ్న, మారా అనగా అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ చేదు, బి దీర్ఘశాంతము, సి కలిమి, డి లేమి. Your time starts now. Answer is option A చేదు. 24వ ప్రశ్న, బోయజు పొలములో పనల మధ్యను ఏరుకొనుటకు వెళ్ళింది ఎవరు? ఆప్షన్ ఏ ఓర్పా, B Mara, C Naomi, D Ruth. Your time starts now. Answer is option D Ruth. 25వ ప్రశ్న, రూతు నయోమి ఏ దేశమునకు వచ్చిరి? ఆప్షన్ ఏ మోయాబు, బి బెత్లెహేము, సి కనాను, D Syria. Your time starts now. Answer is option B Bethlehem.
26వ ప్రశ్న, ఎలీమెలెకు వంశపువాడును చాలా ఆస్తిపరుడును అయిన బంధువు ఎవరు? ఆప్షన్ ఏ బోయజు, బి కిల్యోను, సి హారాను, D Peres. Your time starts now. Answer is option A Boaz. 27వ ప్రశ్న, రూతు గ్రంథంలో మొత్తం ఎన్ని వచనాలు ఉన్నాయి? ఆప్షన్ ఏ 84, బి 62, C 39, D 80. Your time starts now. Answer is option A 84.